Welcome to the Siri Finance Literacy. Last క్లాస్లో మనము షేర్ మార్కెట్కి అట్లాగే మ్యూచువల్ ఫండ్కి ఉన్నటువంటి డిఫరెన్స్ గురించి తెలుసుకున్నాం. షేర్ మార్కెట్ ఎలా వర్కౌట్ అవుతుంది, మ్యూచువల్ ఫండ్స్ ఎట్లా వర్కౌట్ అవుతాయి అనేటువంటి విషయాన్ని గురించి మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసాం. ఇది క్లాస్ ఫోర్. ఇది దీంట్లో మనకు టైప్స్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్స్, ఎంత టైం పీరియడ్లో ఎట్లాంటి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎంత పర్సెంటేజ్ రిటర్న్స్ వస్తాయి అనేటువంటి విషయాన్ని గురించి డీటెయిల్గా ఈ క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల వీడియో యొక్క రీచ్ అయితే పెరగడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకు మ్యూచువల్ ఫండ్లో మెయిన్గా త్రీ కేటగిరీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. డెట్ ఫండ్స్, హైబ్రిడ్ ఫండ్స్, అట్లాగే ఈక్విటీ ఫండ్స్ అనేది మూడు రకాల ఫండ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మనం డెట్ ఫండ్స్ గురించి తెలుసుకుందాం. ఈ డెట్ ఫండ్స్లో మనకు liquid funds, short term funds, అట్లాగే long term funds, overnight funds అనేటువంటి ఉండడం అయితే జరుగుతుంది. దీని యొక్క టైం పీరియడ్ వచ్చేసి వన్ టు త్రీ ఇయర్స్ మధ్యలో డ్యూరేషన్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో వాళ్ళు డెట్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దీనికి కనుక రిటర్న్ కనుక చూసినట్లయితే మనకు ఫోర్ పర్సెంట్ నుండి సెవెన్ పర్సెంట్ వరకు రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, మనకు జీరో రిస్క్ అయితే చెప్పొచ్చు. సో ఇక్కడ మనకు దీంట్లో కనుక డెట్ ఫండ్లో కనుక చూసినట్లయితే గవర్నమెంట్ బాండ్స్ కానీ, ప్రైవేట్ డెబెంచర్స్ కానీ, కొన్ని గవర్నమెంట్కి సంబంధించినటువంటి బాండ్స్లలో ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. డెట్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్లలో ఈ ఫండ్స్ అయితే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ ఫండ్. హైబ్రిడ్ ఫండ్స్ తెలుసుకునే ముందు మనం ఈక్విటీ ఫండ్ గురించి తెలుసుకుందాం. ఈక్విటీ ఫండ్లో కనుక చూసినట్లయితే దీని యొక్క టైం పీరియడ్ వచ్చేసి ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం పాటు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో వారు ఈక్విటీ ఫండ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఈక్విటీ ఫండ్లో ఏ ఫండ్స్ వస్తాయి కనుక చూసినట్లయితే large cap funds, mid cap funds, small cap funds, contra funds, value funds, అట్లాగే సెక్టోరియల్ ఫండ్స్, ఈ విధమైనటువంటి ఫండ్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనం ఇంతకుముందు హైబ్రిడ్ ఫండ్స్ మాట్లాడుకున్నాం కదా, ఆ హైబ్రిడ్ ఫండ్స్ యొక్క టైం పీరియడ్ వచ్చేసి త్రీ టు ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఈ హైబ్రిడ్ ఫండ్లో అనేది థర్టీ ఫైవ్ పర్సెంట్ మనకు డెట్కి సంబంధించినటువంటి ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తారు. మిగతా రిమైనింగ్ సమ్ రిమైనింగ్ ఉన్నటువంటి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు ఈక్విటీ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఫండ్స్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీగా ఇన్ మనకు డివైడ్ అయితే చేయడం జరిగింది. మ్యూచువల్ ఫండ్లో మెయిన్గా మనకు గోల్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది. సో మనం ఎవరైతే తక్కువ టైం పీరియడ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారు డెట్ ఫండ్కి వెళ్ళొచ్చు. So three to five years ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో వాళ్ళు హైబ్రిడ్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఫైవ్ ఇయర్స్ కన్నా ప్లస్ అంటే ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ కాలం పాటు ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఈక్విటీ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. సో మన యొక్క గోల్ని బట్టి, టైం పీరియడ్ని బట్టి మనం ఫండ్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు ఫండ్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీగా ఉండడం అయితే జరుగుతుంది. ఒక వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తున్నప్పుడు అతని యొక్క గోల్ ఏ విధంగా ఉంటుంది, ఆ గోల్కి ఎట్లాంటి ఫండ్ సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్ అయితే మీకు కరెక్ట్గా అడ్వైస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఫండ్స్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫండ్స్ అయితే ఉండడం జరుగుతుంది. గోల్ని బట్టి, మీ టైం పీరియడ్ని బట్టి ఫండ్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video. మీరు కనుక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే మీకు ఫ్రీగా మ్యూచువల్ ఫండ్ అకౌంట్ అయితే క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీ ఫైనాన్షియల్ గోల్ని బట్టి మీకు మంచి ఫండ్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching this video.